గగన్ భూమిని కారులో ఇంటికి తీసుకువస్తాడు. ఇక గగన్ కార్ దిగి దిగు అని చెప్తూ ఉన్నా కూడా భూమి కారులోనే కూర్చొని నేను రానని చెప్తున్నాను కదా అని ఇంకా మొండికేస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి చేయి పట్టుకొని లోపలికి లాక్కు వచ్చేస్తాడు. అమ్మా అని పిలుస్తూ భూమిని విసిరి పడేస్తాడు. ఇక భూమి కింద పడిపోతూ ఉంటే శారద పట్టుకొని భూమి భూమి అని భూమిని చూసి చాలా శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నువ్వు అనవసరంగా వదిలేసి వచ్చామని బాధపడుతున్నా, ఇదిగో నీ భూమి అని గగన్ చెప్తాడు. భూమి అంటూ పూర్ణి కూడా పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. చూడండి అంటే సంతలో పశువుని ఈడ్చుకొచ్చినట్లు ఇలా తీసుకొచ్చారు అని భూమి అంటుంది. సంతలో కసాయివాడు పశువుని చంపినట్లు చంపబోతుంటే నేను కాపాడి తీసుకువచ్చానని ఆ విషయం కూడా చెప్పమ్మా అని గగన్ అంటే ఆ పెద్ద తీసుకువచ్చాడు అని భూమి అంటుంది. తను డేంజర్ లో ఉంది, ఎవరో చంపాలనుకుంటున్నారు, ప్రాణాలు పోకూడదని నేను సేవ్ చేసి ఒక మెట్టు దిగి మరీ కాపాడి తీసుకువచ్చాను. మధ్యాహ్నం అడిగావు కదా ఆ ఫ్యామిలీకి నాకు ఇదే తేడా అని గగన్ చెప్పి గదిలోకి వెళ్తాడు. గగన్ వెళ్ళగానే నిన్ను ఎవరు చంపాలనుకుంటున్నారు భూమి అని శారద అడగటంతో ఏమో అంటే నాకు తెలీదు, మా నాన్నని చంపాలనుకున్న వాళ్ళే నన్ను కూడా చంపేస్తే ఆ కేసు నాతో పాటే క్లోజ్ అయిపోతుందని చంపాలని చూసారేమో, వాళ్ళు ఎవరనేది తెలియదు ఆంటీ అని భూమి అంటే ఏమో శరత్ చంద్ర గారిని అలా చేసావని నువ్వేనని ఆ అపూర్వ నమ్ముతోంది కదా, కాబట్టి అపూర్వ కూడా నీపై ఇలా హత్య ప్రయత్నం చేయించి ఉండొచ్చు కదా అని శారద అంటే అయ్యుండొచ్చు ఆంటీ, కాకపోతే తెలీదని భూమి అంటుంది. అప్పుడే పూర్ణి భూమి అని పిలుస్తూ వదిన అని పిలవగానే భూమి చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటుంది. ఏంటి అంత షాకింగ్ గా చూస్తున్నావు, అందరి ముందు మా అన్నయ్యని ప్రేమిస్తున్నానని నువ్వు అనౌన్స్ చేసినప్పుడు మా పిలుపులు ఇలాగే ఉంటాయి, కావాలంటే నువ్వు మా అమ్మని అత్తయ్య అని కూడా పిలవచ్చు అని పూర్ణి చెప్తుంది. అవునమ్మా భూమి, ఇది ఒకసారి అత్తయ్య అని పిలువు అని శారద చెప్పటంతో తీసుకొచ్చిన ఆయన మనసులో ఏముందో తెలియదు కానీ మీరు మాత్రం ఇలా వరుసలు కలిపేస్తున్నారు, ప్రేమ చూపించిన ఈ ఇంట్లో మీరు ఇలా నాపై జాలి చూపిస్తూ ఉంటే నేను ఉండలేనా ఆంటీ అని భూమి అంటుంది. ఎవరు చెప్పారమ్మా ఇదంతా జాలని, ఇదంతా ప్రేమే అని శారద అంటే కానీ ఉండాల్సిన వాళ్ళకైతే లేదు కదా ఆంటీ అని భూమి అంటే ఎవరు చెప్పారా అని ఎవరు చెప్పారు లేదని అని శారద అంటుంది. మీరే చూస్తున్నారు కదా ఆంటీ ఎంత రాశిగా వెళ్లారో, ఇక నాపై ప్రేమ ఏముంటుంది అని భూమి అంటే వాడికి నీపై ప్రేమ ఉంది కాబట్టి నిన్ను కాపాడి ఇక్కడికి తీసుకొచ్చాడమ్మా, నాలుగు రోజులు నువ్వు వాడి కళ్ళ ముందర తిరుగుతూ ఉండు, వాడి ప్రేమని బయట పెట్టేస్తాడు. నాలుగు రోజులు నువ్వు వాడి కళ్ళ ముందర తిరుగుతూ ఉండు, వాడి ప్రేమని బయట పెట్టేస్తాడు అని శారద. అవును వదిన రా భోంచేద్దు అని పూర్ణి అంటే మళ్ళీ భూమి చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటుంది. మరి నువ్వు అంత షాకింగ్ గా చూడకు, చెప్పాను కదా పిలుపులు ఇలాగే ఉంటాయని, నువ్వు చూసింది చాలా గాని ఎప్పుడు తిన్నావో ఏంటో రా అని పూర్ణి చెప్తుంటే నాకు వద్దు అని భూమి మొండికేస్తూ ఉంటుంది. ఇది ఇది మన ఇల్లు, మొహమాటాలు అస్సలు పడకూడదు, నువ్వు రా అంటూ పూర్ణి లాక్కు వెళ్తూ ఉంటుంది. అవును భూమి రా అని శారద కూడా వెనకాలే వెళ్తూ ఉంటుంది. రా వచ్చి కూర్చో వదినా అని పూర్ణి చాలా బలవంతంగా భూమిని కుర్చీలో కూర్చోపెడుతుంది. చూసారా అంటే ఇందాక మీ కొడుకు ఇప్పుడేమో ఇప్పుడేమో మీ కూతురు ఎలా బలవంతం చేస్తున్నారు, ఎలా లాక్కు వస్తున్నారు అని భూమి అంటే తిను వదినా తిను అని పూర్ణి వడ్డించేస్తుంది. నువ్వెంత చెప్పినా నేను తినననే అంటాను అర్థమని భూమి అంటే వెంటనే శారద అన్నం ప్లేటును తీసుకొని అన్నం ముద్దని చేతిలో పట్టుకొని అమ్మ లాంటి అత్తయ్య చెప్పినా నువ్వు తినవా అని నోటి దగ్గర పెట్టడంతో ఇక భూమి చాలా ప్రేమగా ఆనంద బాష్పాలు కారుస్తూ శారద వైపు చూస్తూ ఉంటుంది. అలా శారద దగ్గర ఉండి భూమికి అన్నం తినిపిస్తూ ఉంటే పైన గగన్ చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కృష్ణ ప్రసాద్ చాలా బాధపడుతూ భూమి గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే చెర్రీ పరిగెత్తుకుంటూ నాన్న నాన్న మీరు భూమిని చూసారా, భూమి ఎక్కడా కనిపించట్లేదు నాన్న అని చెప్పటంతో మీ అమ్మ కోపంగా ఉండటంతో నేను కోర్టు నుంచి నేరుగా భూమిని ఇంటికి తీసుకురాలేకపోయాను, లేకుంటే ఇంటికి తీసుకువచ్చేవాడిని అని కేపీ చెప్పటంతో నేను కూడా చాలా ట్రై చేశాను నాన్న, అమ్మ నన్ను కూడా లాక్కు వచ్చేసింది, పైగా నేను మళ్ళీ వెళ్ళి చూడగా భూమి ఎక్కడా కనిపించట్లేదు నాన్న, ఏమైపోయిందనన్న టెన్షన్ ఎక్కువగా ఉంది అని చెర్రీ అంటే అదేరా నాకు కూడా టెన్షన్ గా ఉంది అని కేపీ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే భూమి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అమ్మ భూమి ఏంటమ్మా ఎక్కడ ఉన్నావమ్మా, ఏదైనా హాస్టల్లోనైనా చేర్పిస్తాను, డ్రెస్సులు తీసుకొచ్చేనా అని కేపీ అడుగుతూ ఉంటే అవసరం లేదు మామయ్య, నేను మీ కొడుకు ఇంట్లోనే ఉన్నాను, సేఫ్ గానే ఉన్నానని భూమి చెప్తుంది. మామయ్య మీతో మాట్లాడాలి మామయ్య, కలుస్తారా అని భూమి అడగటంతో సరేనమ్మా ఇప్పుడే వస్తాను అని కేపీ ఫోన్ పెట్టేస్తాడు. ఎక్కడికి నాన్న అని చెర్రీ అడగటంతో భూమి సేఫ్ గానే మీ అన్నయ్య ఇంట్లో ఉందంట, ఏదో మాట్లాడాలని అనింది, అందుకనే నేను వెళ్తున్నాను అని అంటే నేను వస్తాను నాన్న అని చెర్రీ అంటే నువ్వెందుకురా అని కేపీ అంటాడు. అదేంటి నాన్న భూమి కనపడలేదు అన్నప్పుడు నువ్వెంత టెన్షన్ పడ్డావో నేను అంతే టెన్షన్ పడ్డాను, ఇప్పుడు అన్నయ్య ఇంట్లో ఉందని చెప్పగానే నువ్వెంత రిలీఫ్ అయ్యావో నేను అంతే రిలీఫ్ అయ్యాను. భూమి ఎవరో తెలియనప్పుడే మనం మనం ఆశ్రయం ఇచ్చి ఇంట్లో పెట్టుకున్నాం, ఇప్పుడు మామయ్య కూతురు అని తెలిసిన తర్వాత మాట్లాడకుండా ఎలా ఉంటాం నాన్న, పదండి నాన్న అని చెర్రీ అనడంతో సరే సరే పద అని కేపీ ఇద్దరు వెళ్తారు. కేపీ మాత్రం తన అరచేతిని కనిపించకుండా భూమి దగ్గర నుంచి చెప్పమ్మా భూమి అని అడుగుతూ ఉంటే చెర్రీ నువ్వెందుకు వచ్చావని అడుగుతూ భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. అదేంటి భూమి అంత మాట అనేసావు, నువ్వు అన్నయ్య ఇంట్లో సేఫ్ గా ఉండవని తెలియగానే నాకు చాలా సంతోషం వేసింది, ఏ నేను నీతో మాట్లాడకూడదా, నన్ను మాట్లాడనివ్వు భూమి, ఎందుకు భూమి నన్ను దూరం పెడతావా అని చెర్రీ అడగటంతో అంటే నేను మామయ్యతో మాట్లాడాలన్నాను, నీతో కాదు కదా, అందుకే అలా నన్ను వేరే ఉద్దేశంతో కాదు అని భూమి చెప్తుంది. సరే భూమి అని మళ్ళీ చెర్రీ మాట్లాడబోతూ ఉంటే రే నువ్వు ఆగరా, లుడలుడా మాట్లాడుతూనే ఉన్నావు, భూమి ఏదో మాట్లాడాలనింది కదా, నువ్వు చెప్పమ్మా భూమి అని కేపీ అంటాడు. ఏమి లేదు మామయ్య, ఎవరో నన్ను చంపాలని చూశారు అని చెప్పటంతో ఎవరమ్మా అని కేపీ ప్రశ్నిస్తూ ఉంటే ఇంకెవరు అపూర్వనే ఇదంతా చేయించి ఉంటుంది, ఎందుకంటే నాన్నని నేనే చంపానని ఆవిడ నమ్ముతోంది కదా అందుకే అని అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరన్నది కనుక్కోవాలి అంతే కదా అని కేపీ అంటాడు. అపూర్వ అత్తయ్య సెల్ఫీ సెల్ఫీస్ అని తెలుసు కానీ మరి ఇంత ప్రాణాలు తీసే అంత సాడిజంగా ప్రవర్తిస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని చెర్రీ అంటాడు. నువ్వే కదా చెప్తున్నావు సెల్ఫిష్ అని, ఇప్పుడు నాన్నని చంపబోయానని ఇదంతా చేయించి ఉంటుంది అని భూమి చెప్తూ కానీ అయిపోయిన దాని గురించి అవసరం లేదు మామయ్య, ఇప్పుడు అపూర్వ ఏం చేస్తుంది అన్న దానిపై మీరు కన్నేసి ఉంచాలి. ఎందుకంటే డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చాయంటే నేను శోభాచంద్ర గారి కూతుర్లా ఆ ఇంటి వారసురాలనే అవుతాను. అప్పుడు ఆస్తి తనకు దక్కకుండా ఎక్కడ నాకు వచ్చేస్తుందోనన్న కోపంతో డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చేయాలని చూస్తుంది. కాబట్టి అపూర్వని ఒక కంట కనిపెడుతూ ఉండండి. నిజానికి గగన్ గారిని హెల్ప్ అడిగి ఉండొచ్చు, కానీ ఆయన ఇప్పుడు నాపై చాలా కోపంగా ఉన్నారు, అందుకే మీకు చెప్తున్నాను అని చెప్పటంతో సరే మేమున్నాం కదా, మేము అపూర్వ అత్తయ్యపై ఒక కంట కనిపెడుతూ ఉంటామని చెర్రి చెప్తాడు. తర్వాత గగన్ ఆఫీస్ లో వర్క్ చేసుకుంటూ ఉంటే అది ఫైల్ పట్టుకు వెళ్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే నక్షత్ర ఆదికి డాష్ ఇచ్చి మరీ గగన్ ముందు నిల్చొని ఉంటుంది. నక్షత్ర ఏం చేస్తున్నావు? కొంచెం కళ్ళు పెట్టుకుని నడవటం నీకు తెలీదా? అసలు ఒకటి అపాయింట్మెంట్ తీసుకొని నన్ను కలవాలి, లేకపోతే నా కోసం వెయిట్ చేసి నేను పిలిచే వరకు ఉండి రావాలి, అంతేకాని ఇలా నీకై నువ్వు రాకూడదు. ఇప్పుడు ఈ రెండు నువ్వు చేయలేదు కాబట్టి సెక్యూరిటీని పిలిపించి నిన్ను గెంటేసే అధికారం నాకు ఉంది, చేయనా అని గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నువ్వు చూపులతో భయపెడుతూ ఉంటే నేనేమి చూసి జడ్చుకొని జ్వరం తెచ్చుకునే టైపు కాదు, గెంటేయమంటావా అని గగన్ అడుగుతూ ఉంటే ఆ గెంటేసే ముందు నాకంటే ఆ భూమిని గెంటేసి ఏంటి, భూమి పేరెత్తగానే నీ గుండు నీ గుండె లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకోవడం మొదలైపోయిందా ఏంటి లవ్వా? అయినా కూడా భూమి ఎవరు? శరత్చంద్ర కూతురు. నేను శరత్చంద్ర కూతుర్నే కదా, నువ్వు దూరం పెడుతున్నావు. మరి భూమి కూడా శరత్చంద్ర కూతురే. భూమి ఆకాశం ఏకమైన శరత్చంద్ర కూతుర్ని ప్రేమించను, పెళ్లి చేసుకోనని నువ్వు చెప్పిన మాటల్నే నేను గుర్తు చేసుకుంటున్నాను. నీకు మరి నీకు కూడా గుర్తు చేస్తున్నాను. మరి ఆ భూమిని నువ్వు ఇంట్లో ఎలా పెట్టుకున్నావు, ఎందుకు గెంటేలేదు అని నక్షత్ర నిలదీస్తూ ఉంటుంది. చూడు నక్షత్ర, ఇంత మాత్రానికి నువ్వు అనవసరంగా పెట్రోల్ ఖర్చు పెట్టుకుని మరి ఇంత దూరం వచ్చావు. ఇదిగో నా కార్డు, వెళ్ళేటప్పుడు కూల్ డ్రింక్ తాగేసి వెళ్ళు అని గగన్ కార్డుని టేబుల్ పై పెట్టడంతో నువ్వు విసిరే చిల్లర డబ్బుల కోసం నేను రాలేదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రేమ కోసం వచ్చాను అని నక్షత్ర చెప్తుంది. చూడు నక్షత్ర, ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమి నీ అంత కఠోర కాదు, అయినా కూడా భూమి అంటే మా అమ్మకి చాలా ఇష్టం. ఇప్పుడు భూమి ప్రాణాలు చాలా ప్రమాదంలో డేంజర్ లో ఉన్నాయి. మా అమ్మకి ఇష్టమైన భూమి ప్రాణాలు కాపాడుకునే బాధ్యత నాపై ఉంది కాబట్టి భూమికి నేను షెల్టర్ ఇచ్చాను. ఇక థర్డ్ అంటే ఏంటంటే ఏంటంటే నేను భూమిని ప్రేమించాను, my love, ప్రాణాలు అర్పించి అయినా సరే నేను నా ప్రేమని దక్కించుకోవాలనుకున్నాను. కానీ ఎప్పుడైతే భూమి శరత్చంద్ర కూతురు అని తెలిసిందో ఇప్పుడు ఆ ప్రేమ ఏమీ కూడా లేదు. ఇప్పుడు నేను ఆ ప్రేమని వదిలేసుకున్నాను. నీకు క్లారిటీ ఇచ్చేసాను కదా, గెట్ లాస్ట్ అని గగన్ వార్నింగ్ ఇస్తాడు. చూడు బావా, భూమి మీద లవ్ లేదని ఇప్పుడు నువ్వు చెప్పేస్తున్నావు. రేపు తర్వాత భూమి మీద లవ్ వచ్చిందని చెప్పి భూమి మీద తాళి కట్టవనుకో, నిన్ను దాన్ని ఇద్దరిని కలిపెట్టి ఇద్దరిని కలిపి తగలెట్టేస్తాను. నువ్వు తాళి కడితే నా మెల్లోనే కట్టాలి, గుర్తు పెట్టుకో, లేదంటే తగలెట్టేస్తాను అని నక్షత్ర వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత అపూర్వ డిఎన్ఏ రిపోర్ట్స్ రెడీ చేస్తున్న డాక్టర్ దగ్గరికి వస్తుంది. రండి అపూర్వ గారు, మీరు నా అపాయింట్మెంట్ తీసుకొని రావటం నాకేమీ నచ్చలేదు, డైరెక్ట్ గా వచ్చేయచ్చు కదా అని అంటే, మీరు బిజీగా ఉంటారు కదా, అది సరే, కానీ భూమి మా అక్క శోభాచంద్ర కూతురు అన్న ఎగ్జైట్మెంట్ అవునో కాదా తెలుసుకోవాలని ఉంది. మా అక్క శోభాచంద్ర కూతురు బ్రతికే ఉంటే నాకు అంతకన్నా సంతోషం ఇంకేముంది, కాస్త రిపోర్ట్స్ ముందే వచ్చి ఉంటాయి కదా, ఆ విషయం తెలుసుకుందామని వచ్చాను అని అపూర్వ అనడంతో, చూడండి అలా చెప్పటం నేరం, కానీ మీరు చాలా ఎగ్జైట్మెంట్ గా ఉన్నారు, మీరు భూమి మీ అక్క కూతురు అయి ఉంటే బాగుంటుందని ఆశపడుతున్నారు కదా, మీ ఆశ నిజమే అవుతుంది, కాబట్టి ఇక మీరు వెళ్ళి రండి అని డాక్టర్ చెప్పటంతో ఇక అపూర్వ ఏంటి రిపోర్ట్స్ దానికి పాజిటివ్ గా వచ్చాయా, శోభాచంద్ర కూతురేనా అని మనసులో అనుకుంటూ రగిలిపోతూ ఉంటుంది.